మూడు వెరైటీలు ఒకటి అండ్ ఆర్ రెండు కేఎన్ఎం మూడు బీపీటీ అండ్ ఆర్కి సమస్య లేదు కేఎన్ఎం కూడా బెటర్ ప్రైస్ ఇంచుమించు ఎంఎస్పి రేటు మద్దతు ధర రేటు వస్తుందని అనుకున్నాము అది కూడా ఎన్న తగ్గింది బీపీటీ తగ్గింది కొంతమంది మేమేం చెప్తున్నాము మీరు మొత్తం రైస్మెన్స్కి ట్యాగ్ చేసేసినాం ఆ ప్రాంతాలకి ఏ రైస్మెన్స్ కానీ సపోజ్ ఇక్కడ వెంకటాచలం చోటుపాలెం పిఎస్సికి ఇన్ఫామ్ చేసేస్తే విఐఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి చెప్పేసేస్తే షెడ్యూల్ తీసేసుకొని చోటుపడమని చెప్పేస్తే ఏ రైస్ మిల్కి దోళాలు చెప్పేస్తున్నారు గోతాలు పంపించేసాం అన్ని బ్యాగ్స్ ఎకరాకి ఎనభై ఐదు బస్తాలు పంపించమన్నాం పంపించారు వన్ ఈస్ టు వన్ రైస్ మిల్స్కి గ్యారంటీ బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చిన దానికి వన్ ఈస్ టు వన్ ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడి కొంచెం లిబరలైజ్ చేయబయా వన్ టు టూ చేయి మనకి రైతుల దగ్గర ఎక్కువ ధాన్యం కొనేదానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పాం రైస్ మిల్స్ ఎక్కడైనా సరే బ్యాంక్ గ్యారెంటీ లేకపోతే జాయింట్ కలెక్టర్ సీరియస్ యాక్షన్ తీసుకోమన్నాం దాంట్లో రాజీ పడే ప్రసక్తిలా నేను ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంఎస్పి గ్రేడ్ ఏ పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు పుట్టికిస్తున్నాం ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులేస్తున్నాం మధ్యలో ఎందుకు పదిహేడు వేలకి పద్దెనిమిది వేలకు అమ్ముకుంటున్నారు తేమ శాతం పదిహేడు శాతం ఉంటే ఒక్క గింజ ఇప్పుడు ఇక్కడ పదిహేడు శాతం ఆరబెట్టారు కరెక్ట్గా ఎనిమిది వందల యాభై కేజీలు పుట్టికి ఒకరోజు ఆరితే సరిపోతే ఒక్కరోజు ఆరితే మీరు ఆరు పెట్టుకోలేకపోయినారు ఆ శాతం పదిహేడు శాతం పైన ఒక శాతం ఉంటే క్వింటాల్కి కేజీ లెక్కన ఈ మన్నా అంటే పుట్టికి ఎనిమిదిన్నర కేజీ రెండు శాతం ఉంటే ఈ పదిహేడు కేజీలు ఎక్స్ట్రా అయ్యింది ఎనిమిది వందల యాభై కేజీలకి సపోజ్ ఇరవై శాతం వచ్చింది మూడు శాతం ఎక్స్ట్రా ఇరవై ఐదు కేజీలు ఎక్స్ట్రా పుట్టికి ఎనిమిది వందల యాభై ప్లస్ ఇరవై ఐదు కేజీలు ఎనిమిది వందల డెబ్బై ఐదు కేజీలు ఇండి ఎందుకు తొమ్మిది వందల ముప్పైలు తొమ్మిది వందల యాభైలు ఇస్తున్నారు బ్రోకర్లు మీరు కావాలంటే బతకండి కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టబాకండి మేము మద్దతు ధర మేము ఇచ్చేటప్పుడు ఎందుకు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు కొన్ని దగ్గరలో పదహారు వేలు ఐదు వందలు ఎందుకు అమ్మాలంటున్నా నేను మేము ఇప్పుడు నదిల మనోహర్ గారు టెలికాన్స్ పెట్టినాడు ఆ రోజే చెప్పాను నేను మనం టార్గెట్ ఎంత బీపీటీ ఆర్ కేఎన్ఎం వస్తే అంటే ఆర్ అండ్ ఆర్ బయట మార్కెట్లో రేట్ ఉంది అమ్ముకుంటున్నారు వస్తే అంత ప్రొక్యూర్ చేయాల్సిందేనన్నాం ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు వేస్తున్నాం మధ్యలో ఎందుకు భయపడి కొంతమంది ఏటంటే అమ్మేసుకునేది ఇది కరెక్ట్ కాదు నేను చెప్తున్నాను ఎవరైనా సరే రైతులను ఇబ్బంది కలిగిస్తే వాళ్ళ రైస్ మిల్లర్స్ అయినా డలార్లైనా మా అధికారులైనా ఎవరైనా సరే స్పేర్ చేసే ప్రసక్తుల ఆరు కాలాలు కష్టపడి మీరు పండించి మీరు ఇప్పుడు ఓపీకి లేకుండా ఏంటంటే టమ్ వేసుకుంటే ఎట్ట ఆ ప్రొసీజర్ కూడా తగ్గించమన్నాము రైతులు రైతు భార్య ఎవరో ఒకరు ఫోటోలు ఇవన్నీ లెంగ్తీ ప్రాసెస్ తగ్గించమన్నాము గన్నీ బ్యాగ్స్ ఐదు లక్షలు మొన్న తెప్పించాడు కలెక్టర్ గారు జేసీ గారు కూడా కష్టపడుతున్నారు కలెక్టరు జేసీ కమిషనర్ సివిల్ సప్లైస్తో మాట్లాడేమో మొన్న మళ్ళీ హైదరాబాద్ విజయవాడలో మీటింగులు రెండు సార్లు పెట్టుకున్నాము ఒకసారి మన ఇంట్లో పెట్టుకున్నాం ఒకసారి నాదుల మనోహర్ గారితో అసెంబ్లీలో పెట్టుకున్నాం ఇద్దరు మంత్రులు మన నెల్లూరు జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ అటెండ్ అయినాం దయచేసి దయచేసి ఎవరు కూడా ఆ రోజు కోవూరు ఎమ్మెల్యే కావుల ఎమ్మెల్యే ఉదయగిరి ఎమ్మెల్యే అందరం కూర్చున్నాము మంత్రులతో పాటు తగ్గించి అమ్ముకోవద్దు మీకు ఒక మాట నేను చెప్తుండా ఎవరైనా సరే రైతు ఇబ్బంది వస్తే సరే పనిలో మన ఆఫీస్కి ఫోన్ చేయండి నాకు ఫోన్ చేయండి ఎనీ టైం రాత్రి పది గంటల వరకు ఫోన్ చేయండి మీరు ఒడ్లు అమ్ముకోలేకపోతున్నాం అనే పరిస్థితి వస్తే మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే మాకు ఫోన్ చేయండి దయచేసి రైతులు ఇంత కష్టపడి మీరు మంచి రేటుకి అమ్ముకోవాలా మీరు బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం